సినిమాలు చాలా వస్తాయి, అందులో మంచి సినిమాలు అరుదుగా వస్తాయి. ఈ జాబితాలోనే తాజాగా ప్రేక్షకుల ముందుకొచ్చిన చిత్రం రాజన్న. ఇటీవల విడుదలైన ఈ చిత్రానికి ప్రేక్షకుల నుంచి విశేష స్పందన వస్తోంది. ఇందులో పాత్రకు గాను కథానాయిక స్నేహకు సైతం మంచి మార్కులే పడ్డాయి. ఈ సందర్భంగా రాజన్న సినిమాపై స్నేహ చెప్పిన విశేషాలు ఇప్పుడు చూద్దాం.
ఊపిరి జెండా ఎగరే, చావుకు ఎదురుగా అడుగై వెయ్ వెయ్ వెయ్య వెయ్.
Not just because నేను ఆ మూవీలో ఉన్నాను, చూసినప్పుడు ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ మూవీ చాలా రోజుల తర్వాత నేను చూసాను. So I was quite impressed. Rajanna గురించి చెప్పాలంటే చాలా ఇంప్రెస్ అయ్యాను చూసిన తర్వాత, because when we making it I never knew it was coming so beautiful and so big. And చూసినప్పుడు తెలిసింది రాజన్న చాలా రోజుల తర్వాత మంచి ఫిల్మ్ చూసాను. I was very impressed that I was part of that film. I'm happy that I'm part of that film.
ఊపిరి జెండా ఎగరే, చావుకు ఎదురుగా అడుగై వెయ్ వెయ్ వెయ్య వెయ్.
నేను మూవీ చూసినప్పుడు I was waiting for Rajanna to come on screen, how is going to entry, ఎలా చేసి ఇవ్వబోతున్నారని. The minute he came on screen I was like, oh my God, it was beautiful. And హార్స్లో వస్తారు, first scene, first shot, and he looked amazing. And from that minute till last everything was so impact. ఎందుకంటే తన వాయిస్ కూడా ఆ పాపని పిలుస్తారు, పాడమ్మా అని చెప్తారు. అప్పుడు కూడా I was so touched by the role. He was completely Rajanna. I could never see Nag there. That is more important. That is why today the film is successful.
ఇది మన్ను కాదు, నేలమ్మ, నేల తల్లి. పుట్టినోనికి గుండెలపై జాగనిస్తది, గిట్టినోణ్ణి కడుపున దాస్తది.
When Vijendra sir, the director of the film, he said, explain చేసినప్పుడు చాలా తక్కువ వర్క్ ఏమ్మా, కానీ it is a very very good role for you అని చెప్పినప్పుడు I said no problem sir, I want to be part of a good film. And when I heard the script, I really liked my role. And చాలా ఇంప్రెస్ చేశారు. ఒక small, he didn't tell me the whole script, like half an hour కూడా చెప్పలేదు, 10 minutes నాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. But I was very very impressed and I wanted to be part of that film. And ఆ రోజే we did the photo shoot, ఎలా నా లుక్ ఎలా ఉండాలా and all that. Annie and grandpa will come and take permission for her education. అప్పుడు వచ్చి పాట నాజర్ సార్ పాట పాడతారు. అండ్ ఆ అమ్మాయి వచ్చి ఇంకోసారి చెప్పండి నాకు తెలీదు మా పాట రాలేదు అని చెప్పినప్పుడు Rani will say can I sing once. That scene కూడా నాకు చాలా నచ్చింది. చాలా రోజు తర్వాత నాకు చాలా సాటిస్ఫైడ్ ఉంది.
గిజిగాడు తన గూడు వదిలి రాకున్నాడు సూర్యుడు రాలేదని. కొలనీలో కమలాలు తలదించుకున్నాయి పొద్దు పొడవాలేదని. గిజిగాడు తన గూడు వదిలి రాకున్నాడు సూర్యుడు రాలేదని. కొలనీలో కమలాలు తలదించుకున్నాయి పొద్దు పొడవా.
మూవీ చూసినప్పుడు అందరూ చెప్పారు చాలా బాగా చేస్తున్నాను, even though it is a very small role, you have done it very well. And the first person to call, నాకు ఫస్ట్ పర్సన్ మూవీ ప్రివ్యూ చూసి నాకు కాల్ చేసిన పర్సన్ వాజ్ రామనాయుడు సార్. నాకు కాల్ చేసి పర్సనల్గా కాల్ చేసి ఇప్పుడే రాజన్న చూసాను మా ప్రివ్యూస్ చూసాను and you did a great job చెప్పినప్పుడు I was like in air, I was like jumping up and I told him, sir thank you, because I never expected, నాకు అది తెలియదు కూడా, because I was travelling and I didn't know what was happening. And thank you sir, చాలా హ్యాపీగా ఫీల్ చేస్తున్నాను.